పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి మంజులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి మంజుల, ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా మొదటిసారిగా నల్గొండ జిల్లాకు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా భారీ ఏర్పాట్లు అయితే చేశారు. పోలీసులు కూడా గట్టి భద్రతా చర్యలు చర్యలు తీసుకున్నారు. మొదటగా బ్రాహ్మణ వెల్లెంలలోని ఆ ఎత్తిపోతల పథకాన్ని ముందుగా ప్రారంభిస్తారు. ఎప్పటి నుంచో ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పథకం పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఈ ప్రాజెక్టు పూర్తయింది. మొత్తం నల్గొండ జిల్లాలోని మూడు నియోజకవర్గాల్లోని ముప్పై నాలుగు గ్రామాలకు అట్లాగే తాగునీరు కూడా అందనుంది. ఫ్లోరైడ్ రక్కసి ఎక్కువగా ఉన్న మునుగోడు నియోజకవర్గం, అట్లాగే నకిరేకల్ నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలకు ఈ నీటి ద్వారా ఫ్లోరైడ్ రూపుమాపే అవకాశాలు ఉన్నాయి. ఆ దీనికోసం ప్రత్యేకంగా మొదట రెండు వేల పదమూడు వరకు పనులు కొనసాగినప్పటి నుంచి తర్వాత నత్తనడకన కొనసాగి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరోసారి పనులను వేగం చేశారు. దీంతో ప్రాజెక్టు పూర్తయింది. ఇంకా కూడా కొంత పనులు మిగిలి ఉన్నాయి. ఆ ప్రస్తుతం ఈ రోజు ప్రారంభించడం ద్వారా యాభై ఆ యాభై వేల ఎకరాలకు మొదట సాగునీరు అందించనున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ముఖ్యమంత్రి యాదాద్రి థర్మల్ ప్లాంట్ కు చేరుకోనున్నారు. అక్కడ కూడా ఇప్పటికే రెండు యూనిట్లకు సంబంధించి సింక్రనైజేషన్ పనులు పూర్తయ్యాయి. అయితే ఆ రెండో యూనిట్ కు సంబంధించి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్తును జాతికి అంకితం చేయనున్నారు ఈ రోజు ప్రారంభించి ముఖ్యమంత్రి. ఆ ఇక్కడ కూడా నాలుగు వేల ఎకరాల్లో ఈ ప్రాజెక్టు అతి పెద్దగా ఆ నిర్మించి ఉంది. దీనివల్ల రాష్ట్రానికి మిగులు విద్యుత్ కూడా లభించనుంది.
Manjula, Yadadri thermal power plant, Brahmana Vellamla ప్రాజెక్టుతో పాటు ఇంకా ఏ ఏ అభివృద్ధి పనులను సీఎం ప్రారంభిస్తారు?
సీఎం ఆ నల్గొండ పట్టణంలోని మెడికల్ కళాశాల భవనాన్ని కూడా శంకుస్థాపన చేశారు. అటు నుంచి నేరుగా ఈ సభా ప్రాంగణానికి విచ్చేస్తారు. ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఆ ముఖ్యమంత్రి సభ ఉద్దేశించి ప్రజలు కూడా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. నల్గొండ జిల్లాకు మరిన్ని ఆ నిధులను కేటాయిస్తారని ఎదురు చూస్తున్నారు. మెడికల్ కళాశాల కూడా సూర్యాపేటకు నల్గొండకు ఒకేసారి శాంక్షన్ అయినప్పటికీ సూర్యాపేట మెడికల్ కళాశాల ఆ రెండు మూడు ఏళ్ల క్రితమే పూర్తయింది. కాగా నల్గొండ మెడికల్ కళాశాల ఇప్పుడే పూర్తయింది. కొత్త కళాశాల భవనాన్ని ప్రారంభిస్తారు.
ఇక సీఎం పర్యటన నేపథ్యంలో అధికారులు ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకున్నారు మంజుల?
సీఎం ఏర్పాట్లకు సంబంధించి ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో గట్టి బందోబస్తు చర్యలను అయితే చేపట్టారు. పోలీసులు అడుగడుగునా మోహరించారు. బ్రాహ్మణ వెల్లంలా అటు వైటీపీఎస్ ఇటు నల్గొండ పట్టణం మొత్తం కూడా పోలీసుల చేతిలోకి వెళ్ళిపోయింది. భారీ భద్రతా ఏర్పాట్లను చేశారు. ప్రజలను కూడా భారీ సంఖ్యలో తరలించేందుకు ఏర్పాట్లను చేస్తున్నారు. మొదటిసారి సభ జరుగుతున్నందున ఆ ప్రభుత్వ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఆ కార్యకర్తలు అందరూ కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో సభకు కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు.
ఇక పర్యటనపై ప్రజలు, అధికారులు, ప్రతిపక్ష నేతల స్పందన ఎలా ఉంది?
ప్రజలు నిధులను కావాలని కోరుతున్నారు. ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే సూర్యాపేట, నల్గొండలో ఆ ఐఐటి పార్క్ అయితే ఏర్పాటు చేశారు. కానీ ఎట్లాంటి ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు. దీనికోసం ప్రజలు ఆ మరిన్ని నిధులు కేటాయించాలని కోరుకుంటున్నారు. ఆ రోడ్ల అభివృద్ధి కూడా చేయాలని కోరుకుంటున్నారు.